పెళ్లి చూపుల తతంగం ముగిసినట్టుంది. నాయర్ ట్రాలీ మీద పలహారాలు కాఫీ తీసుకుపోయాడు. నెమ్మదిగా లేచి కిటికీ గుండా చూసింది శైలజ. ఒకతను భారీగా ఉన్నాడు. పైజామా లాల్చీ వేసుకున్నాడు. అతని నోట్లో చుట్ట వెలుగుతోంది. అతని వెనకాలే ఓ అందమైన యువకుడున్నాడు. వారిని కారు వరకు సాగనంపారు తండ్రి కొడుకులు ఇద్దరు. తాత్కాలికంగా తన అవస్థ తప్పించిన పెళ్లివారికి మనసులోనే కృతజ్ఞత తెలుపుకుంది శైలజ. హాల్లో సీతాపతి గొంతు విని అదిరిపోయింది. ఈడియట్, అడ్డగాడిద, దేశం మీద పడి దోచుకుంటూ ఉప్పు చింతపండు అమ్ముకుంటున్నాన్ని హేళన చేస్తాడా రోగ్? అతని కోపం ఎవరికీ అర్థం కాలేదు. తర్వాత నెమ్మదిగా చెప్పాడు. వాళ్ళు లక్ష రూపాయలు కట్నం అడిగితే ఒకేసారి అంగీకరించడం ఎందుకని డెబ్బై వేలు ఇస్తాను అన్నాడు సీతాపతి. నీ ఉప్పు చింతపండు ఆమె బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు అంటూ హేళన చేశాడటాయన. దానికి కారణం లేకపోలేదు. ఈ మధ్య శ్రీనివాస్ తిరుగుళ్ళు ఎక్కువయ్యాయని అతనికేదో పని కల్పించే నిమిత్తం ఓ జనరల్ స్టోర్స్ పెట్టాడు. జానకిరాం ఎత్తిపొడుపు సీతాపతిని బాకులతో గుచ్చినట్టు బాధ పెట్టింది. జానకిరాం వ్యాపారస్తుడే కాదు, ఎమ్మెల్యే కూడా. అందుకే అంత ధీమా. ఆ అమ్మాయి నచ్చిందా వాళ్లకు? గోవిందం అడిగింది. ఆ అమ్మాయి నచ్చందే కట్నం దాకా ఎలా వస్తారే పిచ్చిదానా. వాళ్లకు నచ్చినా నేనివ్వను. అదేం, నా అంతస్తు తనకంటే చిన్నదని చెప్పాక నాకు సిగ్గులేదు అన్నాడు మండిపడుతూ. ఆ అబ్బాయి అందగాడు, డాక్టరీ చదువుతున్నాడు. మన పిల్లనిచ్చేది ఆయనకు కాదుగా సతీష్ అన్నాడు. ఓ, నువ్వు మనగాడువయ్యావన్న సంగతే మర్చిపోయాను అన్నాడు సీతాపతి వెటకారంగా. సీతాపతికి మంటగా ఉంది. ఒకవైపు కొడుకు ప్రయోజకత్వం, రెండోవైపు జానకిరాం హేళన. ఆ రెండింటికీ మందు ఆలోచించాలి. తానింతవరకు డబ్బు సంపాదిస్తే చాలు అనుకున్నాడు. ఇప్పుడు తెలుస్తోంది డబ్బొక్కటే కాదు, హోదా కూడా కావాలని. బోడి ఎమ్మెల్యే ఓ లక్ష రూపాయల ఖరీదు చేస్తుందేమో, దాని అండతో తన్నింత అవమానం చేస్తాడా? అలాగే కోడల్ని కూడా వెళ్ళగొట్టాడన్న అపవాదు తనకెందుకు? ఆమె అంతటా ఆమె వెళ్ళిపోయేలా చేస్తాడు. తను ఇలా అనుకుంటూ పళ్ళు బిగబట్టి తన గదిలోకి వెళ్ళిపోయాడు. భోజనాలయ్యాక ఓ రెండు గంటలు శైలజతో మాట్లాడింది గోవిందమ్మ. క్లుప్తంగా విషయాలన్నీ తెలిసాయి. ఆమె అతిథుల గది కోడలికి చూపి తన గదిలోకి వెళ్ళిపోయింది. సతీష్ను చూడాలన్న కోరిక బలంగా ఉన్నా పెద్దవారుండగా తనిష్టం వచ్చినట్టు ఉండడం కుదరదు. ఆ సంగతి ఆమెకు తెలుసు. కొత్త చోటు కావడంతో అర్ధరాత్రి వరకు ఆమెకు నిద్ర రాలేదు. తలనిండా పూలు పెట్టి నుదుట ముద్దు పెట్టుకుంది గోవిందమ్మ. శైలజ సిగ్గుతో తల వంచుకుంది. ఒక్క మాటిస్తావా శైలజ? అలా అనకండమ్మా, ఆజ్ఞాపించండి అంది శైలజ. మీ మామ చెడ్డవారు కారు, కానీ ఆయనకు కొన్ని బలహీనతలున్నాయి. నువ్వు విద్యావంతురాలువు, వంతులేసుకుని జీవితం అశాంతిపాలు చేసుకోకు. ఆయన బలహీనతలు అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యమ్మా అంది. ప్రయత్నిస్తానండి.
నాకు తెలుసు, మంచికి విలువుంది. దాని విలువ ఆలస్యంగా గుర్తిస్తారు. నాన్నగారు బ్రతికుండగా ఈ ఒక్క మాట ఎవరు చెప్పినా ఆయన మరికొన్నేళ్లు బ్రతికేవారేమో. ఆ సంగతి మరిచిపో. ఆయనకు ముఖస్థుతి చేయకపోయినా తమ సుఖదుఖాల్లో తప్పకుండా ఆయన పేరు గుర్తు చేసుకుంటారు. నిట్టూర్చింది శైలజ. మంచికి మనిషికి విలువుంటే తన తండ్రి యాభై నిండక పూర్వమే వంద సంవత్సరాల మనిషిలా తయారయ్యేవాడా? అనవసరంగా ఆయన ప్రాణం పోయేదా? ఆశలోనే ఆనందముంది కాబట్టి నిరాశ చెందకూడదు. అదే తన పాలసీ. వెళ్ళి మీ మామగారికి నమస్కరించి పైకి వెళ్ళు అంది. సీతాపతి ఎదుటికి నిస్సంకోచంగా వెళ్ళింది. తప్పు చేయని వారు నిస్సంకోచంగా మాట్లాడతారు. సాధారణంగా కపట మనస్తత్వం గలవారు మనిషి ఎదుట లేనప్పుడు డంబాలు పలుకుతారు. ఎదుట పడగానే నంగినంగిగా మాట్లాడతారు. సీతాపతిది మేకపోతు గాంభీర్యం. ఎవరైనా పొమ్మంటే వారి బలహీనత అనుకుని ఎగురుతాడు. ఎదురు తిరిగితే లొంగిపోతాడు. శైలజ తల వంచుకుని అతని దగ్గరకు వెళ్లి పాదాభివందనం చేసింది. ఛీ అంటూ దూరంగా జరిగాడు సీతాపతి. నా ఇష్టంతో వచ్చిన వారికే ఈ ఇంట్లో నమస్కరించే హక్కు, నమస్కారం పొందే హక్కు ఉన్నాయి అన్నాడు. శైలజ అందుకు జవాబివ్వలేదు. ఒక్క నిమిషం అతని కళ్ళలోకి సూటిగా చూసింది. ఆ చూపులో ఎన్నో అర్థాలు కనిపించాయి అతనికి. నీ బ్రతుకు నీ డబ్బు అంతా మా నాన్న భిక్షే అన్నట్టు ఫీల్ అయ్యాడు. అక్కడి నుంచి లేచి చరచరా వెళ్ళిపోయాడు. అతనికి చాలా మంటగా ఉంది. ఆ రోజే శైలజను వచ్చిన చోటుకి పంపుదామనుకున్నాడు. గోవిందమ్మ ఎన్నడూ లేంది భర్తకు ఎదురు తిరిగింది. శైలజతో పాటు తను వెళ్ళిపోతానని పట్టుబట్టింది. ఒకవైపు తన హోదా, మరొక వైపు పెళ్లికెదిగిన కూతురు ఉండగా భార్య ఇల్లు విడిచిపోతే ఏమైనా ఉందా? తన బ్రతుకు బజారుపాలవుతుంది. అందుకే శైలజను ఎవరికీ కష్టం కలగకుండా పంపించే మార్గం ఆలోచిస్తున్నాడు. శైలజ ఐదు నిమిషాలు అక్కడ నిల్చుని అతను తిరిగి చూడకపోవడంతో మెల్లగా పైకి వెళ్ళింది. ఆమె హృదయం వేగంగా కొట్టుకోసాగింది. ఈ మెట్లు ఎంత జాగ్రత్తగా ఎక్కుతుందో జీవిత సౌధం మెట్లు అంత జాగ్రత్తగా ఎక్కాలి. ఎక్కడ చిన్న పొరపాటు జరిగినా నేల కూలుతుంది, జీవితం కుంటుపడుతుంది. ఒక గది ముందు సతీష్, రెండో గది ముందు పద్మ నిలబడున్నారు. పద్మ వెకిలిగా నవ్వుతోంది. సతీష్ వెనక్కు తప్పుకున్నాడు. శైలజ ఒకసారి తలెత్తి పద్మ వంక చూసి నవ్వింది. పద్మ తడబడింది. పద్మ స్వాభావికంగా చెడ్డది కాదు. కాని డబ్బు గలదాన్ని అనే పొరొకటి ఆమె కళ్లను కప్పుంది. నలుగురితో తిరిగి మాట్లాడే ధైర్యం లేదు. తనను అలా చూసి శైలజ జంకుగా సంకోచంగా తల వంచుకుంటుందని భావించింది. అలాంటిదేం జరగపోగా నవ్వడం చూసి తనే లోపలకు తప్పుకుంది. ఏంటి పెళ్లినడక? సతీష్ తలుపు తీస్తూ అడిగాడు. నేను పెళ్లి కూతుర్నేగా. మాటలొచ్చినే. నవ్వుతూ భుజాలపై చేతులు వేశాడు. మృదువుగా అతని చేతులు తోసి మధురంగా నవ్వింది.
నాకు తోచనప్పుడల్లా సిగరెట్ కాలుస్తాను, ఆ వాసన పడదని చెప్పావు. అందుకని మానేశారా? మరి తప్పుతుందా అన్నాడు దగ్గరగా వస్తూ. కొన్ని నియమాలు పాటించాలని ఇన్నాళ్లు దూరంగా ఉన్నాడు. తనదనుకున్న అందం ఆనందం పొందకుండా దూరంగా ఉండడం ఎంత దుర్భరమో, ఎంత సహనం అవసరమో తెలియొచ్చింది. శైలజ కృతజ్ఞతతో అతని వంక చూస్తూ అతని చేయి నొక్కింది ప్రేమగా. ఏంటలా చూస్తున్నావు? చెబితే కోపమొస్తుంది. నీపై కోపమొస్తే నాపై వచ్చినట్టే. మీరు నిజంగా మావయ్య కొడుకంటే నమ్మబుద్ధి కావడం లేదు. ఏం అక్షింతలు పడ్డాయా? అంది అతని అందమైన జుట్టు వంక చూస్తూ. శైలు ఆత్మీయంగా దగ్గరకు తీసుకున్నాడు. నీకు బాధ అనిపించిన ఏ విషయమైనా నాతో స్వేచ్ఛగా చెప్పుకోవచ్చు. స్త్రీ స్వేచ్ఛను ఎవరూ అరికట్టలేరు. ఆర్జనాపరురాల్ని కాననే భావంతో ఆమె తన స్వేచ్ఛను అరికట్టుకుని భయభక్తులతో తిరుగుతోంది. ఈ ఉపోద్ఘాతమంతా ఎందుకు? మీ పట్ల భయభక్తులు ప్రదర్శించమనేగా? చిలిపిగా నవ్వింది. కాదు, ఆత్మవిశ్వాసం పెంపొందించుకోమని. అవి నాన్నగారి అండలో పుష్కలంగా లభించాయి. మీ నాన్నగారిని ఎదుర్కోవాలనేగా నిశ్చయించుకున్నాను. వారి మనసు నొప్పించకుండా. అతని మాటలు పూర్తి చేయనీలేదు శైలజ. అతని మెడకు తన చేతులు పెనవేసి అతని అధరాలు నొక్కింది. తన్మయత్వంతో అలాగే ఆమె చుట్టూ చేతులు వేసి ఉండిపోయాడు సతీష్. అలసటగా వడిలిన పువ్వులా నిద్రపోతున్న భార్య మరీ అందంగా కనిపించింది అతనికి. మోచేతి మీద లేచి కూర్చుని ఆమెను పరీక్షగా చూశాడు. చెదిరిన ముంగురులతో, చెమట కారుతున్న కుంకుమతో కవులు వర్ణించే కావ్యకాంతలా కనిపించింది అతని దృష్టికి. ఆమెకి ఏదైనా పీడకలొచ్చిందేమో ఉలిక్కిపడి పక్కనే ఉన్న అతన్ని హత్తుకుపోయింది. అతను ఆమె నడుం చుట్టూ చేయి వేశాడు. నున్నగా పొట్టులా తగిలిన ఆ భాగాన్ని చేతితో నిమురుతూ ఉండిపోయాడు. తన అండన నిశ్చింతగా శైలజ నిద్రపోతుంది అనుకోగానే అతనికి గర్వం కలిగింది. ఆమె కోసం ప్రాణాలైనా ఇవ్వాలనిపించింది. ఆలోచనలతో ఉక్కిరిబిక్కిరవుతున్న అతన్ని నిద్రాదేవి ఎప్పుడు వరించిందో తెలీదు. కొడుకు తెగింపుకే మండిపోతున్న సీతాపతిని మరీ రెచ్చగొట్టింది జానకిరాం అవహేళన. జానకిరాం ఎంత తేలిగ్గా తనను తీసేశాడు. ఆ అవమానం భరించలేకపోతున్నాడు. దానికో ప్రతీకారం ఆలోచించాలి. శంకరయ్య తన ముందుంచిన ఫైళ్లను పక్కకు నెట్టి ఆలోచనలో పడిపోయాడు. అయ్యా, తనను పిలిచాడేమో అన్న అనుమానంతో శంకరయ్య వచ్చాడు. అతను వచ్చింది కూడా గమనించలేదు యజమాని. దాంతో మళ్లీ బయట వెళ్లి నిల్చున్నాడు. ఇదేంటి విశ్రాంతి సమయమని మరిచిపోయాడేమో యజమాని, వెళ్ళి అమ్మగారికి చెప్పాలి అనుకుని లేచాడు. అతనికి ఎదురొచ్చింది గోవిందమ్మ.
అయ్యగారు బయటికి వెళ్లారా? లేదమ్మగారు, ఆఫీస్ గదిలో ఉన్నారు. మీరు వెళ్ళండి, ఒకటిన్నర గంట అయింది. బ్రతుకు జీవుడా అనుకుంటూ శంకరయ్య తన పాత వాలెట్ గొడుగు తీసుకుని వెళ్ళిపోయాడు. ఏమండి, భోజనానికి రండి. ఇప్పుడేం భోజనమే, పని చూసుకోవాలి. బావుంది వరస, మీరు ఏ లోకంలో ఉన్నారు? ఆమె నవ్వింది. అతను వాచి చూసుకున్నాడు. ఓ పద అన్నాడు ఫైళ్లు కట్టేస్తూ. జానకిరామగారు కబురు చేశారా? ఓహో, అంతగా నచ్చిందా సంబంధం? ఆ అబ్బాయి చక్కగా ఉన్నాడని, అంతకంటే మరేం లేదు అంది. అంతకంటే చక్కని వారు బోల్డు మంది దొరుకుతారు. ఆయన కబురు చేశాడు. మా అమ్మాయిని ఇంకా చదివిస్తామని చెప్పాను. అదేం, మొన్న నేను ఆ మాట అంటే రెండు గంటలు ఉపన్యాసం ఇచ్చారు. చదివిన అమ్మాయిలు మాట వినరని, ఎవరో వల్లకాట్లో రామయ్యను తెచ్చి ప్రేమించానంటారని గోల పెట్టారాయే. అవును, ఇప్పటికీ ఆ మాట అంటానే. వాళ్ళ సంబంధం చేయడానికేం? నన్ను ఉప్పు చింతపండు అమ్ముకునేవాడు అన్న వాడింటికి ఎలా వెళతానే? ఆ ఇంట్లో మనమ్మాయి సుఖపడలేదు, వాడికంత గర్వం ఎందుకే? అదే మాట మీకు వర్తిస్తుంది. డబ్బు లేదని అందర్నీ వేళకోళం చేయరా మీరు? బావుందే, మోకాలికి బోడుగుండుకు పోలికెందుకే? భావం అదే, భాష వేరైనంత మాత్రాన మీది మోకాలు కాలేదు, అతనిది బోడుగుండు అంతకన్నా కాలేదు. నోర్మయ్! నిజం అంగీకరించడానికి ఈ బెదిరింపెందుకో? ఆమె నవ్వింది. అతనికి మండిపోయింది. నా కూతురు నా ఇష్టం, నువ్వు నోరు మూసుకో అన్నాడు. ఆమె నిజంగానే నోరు మూసుకుంది. వాదించలేక కాదు, అతనికి ఎదురు చెప్పలేక కాదు. మూర్ఖత్వం ధ్యేయంగా పెట్టుకుని వాదించేవారితో వాదనకు పూనుకుంటే కాలం పాడుతుందే తప్ప ఫలితం కనిపించదు. అదీకాక ఈ మధ్య శైలజ విషయంలో అతనితో ఘర్షణ పడింది. ప్రతిసారీ గట్టిగా మాట్లాడితే విలువ కూడా ఉండదు. భార్య వడ్డించిన భోజనం రుచించలేదు. అతనికి ఒకటే ఆలోచన పట్టుకుంది. ఒక రాత్రిలోనే తను ముఖ్యమంత్రి అయితే బావుండు ఎలా? జవాబు దొరకడం లేదు. రాత్రికి అత్యవసరంగా ఓ పార్టీ ఏర్పాటు చేసి వ్యాపారాల్లో ఆరితేరిన నలుగురు ప్రముఖ వ్యక్తులను పిలిచాడు. తన అభిప్రాయం వారి ముందుంచాడు. ఈ కాలంలో జనం ప్రమత్తులవుతున్నారు. ఖర్చు పెట్టి ఎన్నికల్లో నిలబడి తిరిగి రాబట్టుకోవడం చాలా కష్టమోయ్. మాకీ ఆలోచన రాలేదనుకున్నావా? ఒక అతను చపరించేశాడు. నిజమే, రాజకీయాలు జూదంలాగే తయారయ్యాయి. ఇంకొకతను వత్తాసు పలికాడు. అతనికంత మోజుగా ఉంటే నిరాశపరచరాదు. ఏవో దగ్గరదారులు చూడాలి. ఇంకొకతను బలపరిచాడు. దగ్గరదారులున్నాయా? మొదట ఎమ్మెల్సీ అయ్యే ప్రయత్నం చెయ్యి, ఆ తర్వాత చూద్దాం. ఇంకొకతను సలహా ఇచ్చాడు. అతను వారిని సాగనంపినా నిశ్చింతగా ఉండలేకపోతున్నాడు. తన నియోజకవర్గంలో వ్యక్తిగా గుర్తించరు, తన మాటకు విలువివ్వరు. ఇక మిగిలిన సాధనం ఒక్కటే, ఎమ్మెల్యేలను పట్టాలి. వాళ్ళు మాత్రం తక్కువలో వస్తారనా తన చేతిలోకి? ఒక్కొక్కరికి లక్ష రెండు లక్షలు చదివించుకోవాలి. ఈ లెక్కలో తన ఆస్తంతా హరించుకుపోతుంది. పోతే మళ్ళీ సంపాదించుకోలేనా? ప్రజలు తెలివి మీరిపోతున్నారు. రాజకీయ రంగం కూడా జూదం లాంటిది.
అతని చెవుల్లో అపరిచిత కంఠాలు గోలగా అరవసాగాయి. హోదా ఒకవైపు ఆహ్వానించసాగింది. వాస్తవం మరోవైపు నిలిచి లాభనష్టాల బేరీజు వేయసాగింది. అతను మొండిగా అలాగే ఆలోచించి ఓ నిర్ణయానికొచ్చాడు. దాదాపు శ్రీమంతులందరికీ తెలియకుండానే కొన్ని అలవాట్లు అబ్బుతాయి. శ్రీమంతులకే కాదు, మామూలు మనిషికి కూడా అంతే. ఆశల వలయంలో సాలిగూడు చేరిన కీటకాల్లా ఇరుక్కుపోతారు. అద్దె కొంపలో అవస్థలు పడుతూ ఒక్క గది తమ సొంతమైతే చాలు అనుకుంటారు. ఆ గది చుట్టూ ఎన్నో ఆశలు అల్లుకుంటారు. ఇష్టం వచ్చినన్ని మేకులు కొట్టుకుంటాం, క్యాలెండర్లు వేసుకుంటాం, ఆ గదిలోనే స్వర్గం సృష్టించుకుంటాం అనుకుంటారు. వారి ఆశ నెరవేరుతుంది. ఒక గది కాదు, చిన్న ఇల్లే అమరుతుంది. అప్పుడు పక్కవారితో తమ ఇల్లు పోల్చుకుంటారు. అయ్యో, తీరుగా కట్టుకోలేదే, drawing room, dining room, guest room ఇలా ఎన్నో కావాలనుకుంటారు. అవి అమరితే ఇంకో మంచి లొకాలిటీలో కావాలి. మనిషి ఎప్పుడూ తనకంటే చిన్నవారితో పోల్చుకుంటే ప్రమాదం ఉండదు. పైవారితో పోల్చుకున్నప్పుడే గొడవ ప్రారంభమవుతుంది. కొందరు జీవితపు పొరుగు పందెంలో గెలుస్తారు, మరికొందరు చిత్తుగా ఓడిపోతారు. మరి సీతాపతి ఓటమి గెలుపు కాలమే నిర్ణయించాలి. సతీష్ ఈ మధ్య చాలా ఆలస్యంగా వస్తున్నాడు. గోవిందమ్మకొకటే దిగులుగా ఉంది. తండ్రిలా కొడుకు డబ్బు మనిషి కాలేదు కదా. ఆ రోజు పన్నెండు దాటాక వచ్చాడు సతీష్. గోవిందమ్మ మేలుకునే ఉంది. నువ్వు పడుకోకూడదమ్మా. పడుకుంటాంలే. ఇంత రాత్రి వరకు నువ్వు చేస్తున్న ఘనకార్యం ఏమిటో తెలుసుకోవచ్చా? అది విన్నందువల్ల లాభమే ఉందమ్మా. నా అపోహ తొలగిపోతుంది అంది నిజంగానే. అతను ఆమెను సూటిగా చూసినప్పుడు ఆ కళ్లల్లో ఎన్నో అనుమానాలు కదలాడుతున్నాయి. అమ్మా, అకస్మాత్తుగా నాన్నగారికి విపరీతమైన ధార్మిక చింతన కలిగింది. ఇప్పుడు మనకు నికరంగా మిగిలిన ఆస్తి ఈ మేడ మాత్రమే. సతీష్. అవునమ్మా, పదవీ వ్యామోహం ఆయన్ని ఊపిరి సలుపుకొనివ్వడం లేదు. ఆయన ఆర్జన సొంతం, మనం ఏమనడానికి వీల్లేదు అన్నాడు నిరాశగా. మీరిద్దరూ మగపిల్లలరా, మీ గురించి నాకేం దిగుల్లేదు. ఆడపిల్ల రాధిక. ఆమె కంఠం బొంగురుపోయి మాట్లాడలేకపోయింది. అందుకే కదమ్మా నాన్నగారి ప్రమేయం లేకుండా వేరే పనిచేస్తున్నాను. నువ్వేం దిగులు పడకు. ఆయన పూర్తిగా మారిపోయాడ్రా అంది ఆమె ఏటో చూస్తూ. అది గమనిస్తూనే ఉన్నారందరూ. ఖరీదైన సూట్లు వదిలి ముతక ఖద్దరుబట్టలు వేస్తున్నాడు. ఈ మధ్య ఏది మాట్లాడినా ఉపన్యాస ధోరణిలో మాట్లాడుతున్నాడు. ఆహ్వానాలొస్తే ఇదివరకు గిరాటేసేవాడు. అవి తీసుకుని ఇప్పుడు ప్రతి ఫంక్షన్కు వెళుతున్నాడు. అందరికీ అన్నీ చేతకావన్న సత్యం గ్రహిస్తే మనిషికి చిక్కుండదు. ఏ రంగంలోనైనా కొందరే వెలుతురులోకొస్తారు. అన్నీ చేతనవును అనుకోవడం అహం తప్ప మరేం కాదు. సీతాపతిలో కూడా అలాంటి అహమే తలెత్తింది. అతనికి పేరు ప్రఖ్యాతలు రావాలని, ఏ పత్రికలో చూసినా రోజూ తన పేరు కనిపించాలని ఒకటే తహతహ పట్టుకుంది.
రాధికను గురించి నువ్వేం దిగులు పడకమ్మా, ఇప్పుడేమంత వయసు మీరిందని తల్లిని ఓదార్చాడు. రాధికకు మీరున్నారు. మీ నాన్న ఆశ ఎక్కడ ఆఖరవుతుందోనని భయంగా ఉందిరా. అతనేమీ మాట్లాడలేదు. గోవిందమ్మ గదిలోకి వెళ్ళిపోయింది. అతను స్నానం చేసొచ్చి భోజనానికి కూర్చున్నాడు. కునికిపాట్లు పడుతూ నాయరొచ్చాడు. నువ్వెళ్ళి పడుకో నాయర్ అంది శైలజ. శైలజొచ్చింది. ఆమె ముఖంలోని ప్రశాంతమైన చిరునవ్వు చూడగానే దినమంతా పడిన శ్రమ మరిచిపోయాడు సతీష్. ఆమెను దగ్గరగా తీసుకున్నాడు. ఇంత రాత్రి వరకు ఎందుకు మేలుకున్నావు శైలు? మీరెందుకు మేలుకున్నట్టు? నాకు పనుంది. నాకు పనుంది అంది అతనికి వడ్డిస్తూ తను వడ్డించుకుంది. పతివ్రత లక్షణమా? కాదు. మరేంటో? తోడు, మీ క్లబ్బు పరిభాషలో కంపెనీ అంది నవ్వుతూ. ఇద్దరూ హాయిగా భోజనం చేశారు. భార్యాభర్తల బంధం రాను రాను బాధ్యతగా మారి ఒకరినొకరు యావగించుకునే పరిస్థితికి దిగజారుతుంది. దీనికి ముఖ్య కారణాలు రెండే కనిపిస్తాయి. కొందరు మగవారు సంపాదిస్తున్నామనే అహంతో ప్రవర్తించడం, మరికొందరు స్త్రీలు ఆత్మన్యూన్యతతో ప్రతి పనిలో ఏదో అన్యాయం జరిగిందని బాధపడడం వల్ల అర్థంలేని అపార్థాలు వస్తుంటాయి. మనిషికి తన మనసుకు దగ్గరగా వచ్చి కష్టసుఖాలు పంచుకునే తోడు కావాలి. తన విషయం విని సంతోషించడానికి, తన బలహీనతలు సానుభూతితో అర్థం చేసుకోవడానికి ఓ స్నేహశీలుండాలి. అలా ఉండాలని వివాహ వ్యవస్థ ప్రవేశపెట్టారు. ఈ వ్యవస్థ ప్రతి దేశంలోనూ ఒక్కొక్క రీతిలో వారి సాంఘిక పరిస్థితులను బట్టి ఉంది. కొందరు దెబ్బతిన్న వివాహితులు ఇతర దేశాల వివాహ వ్యవస్థల వైపు మొగ్గు చూపుతున్నారు. దూరపు కొండలు నునుపు అన్న సంగతి గ్రహించలేదు. అందుకే భార్య భర్త కోసం వేచుండడం బానిసత్వమని, భర్త భార్యతో సంప్రదించి తమ సంసారానికో ప్రణాళిక ఏర్పరచుకుంటే ఆ భర్త చెమట అని అర్థం చేసుకుంటారు. ఇక ఎలాంటి వ్యవస్థ కావాలి అది వారికే తెలీదు. అంతా తికమక. ఇప్పుడు మరో కొత్త పద్ధతి వచ్చింది. పూర్వకాలంలో యుద్ధాల వల్ల, దానధర్మాల వల్ల ఒక వ్యక్తికి గుర్తింపు వచ్చేది. ఇప్పుడు తేలిగ్గా గుర్తింపు కలగాలంటే ఏదో ఉద్యమం వల్లే కలుగుతుంది. అందుకే అర్థంలేని ఉద్యమాలు లేవదీస్తున్నారు. అనవసరంగా పురుషుడి గ్లామర్ పెంచుతున్నారు. అతను మనిషే అని మర్చిపోతుంటారు. ఏంటి ఆలోచిస్తున్నావు శైలు? ఏం లేదు అంది. ఓహో, నా దగ్గర కూడా రహస్యాలా? రహస్యాలు ఏం లేవు. కొన్ని రోజుల క్రితం మీరెవరో నేనెవరో తెలీదు. ఇప్పుడు చూడండి, మీరు రావడం ఆలస్యమైతే భరించలేనట్టుగా ఉంది. అది సరే, ఇంకేదో ఆలోచిస్తున్నావు. ఏం లేదు, పదండి, ఆలస్యమైంది అంది. ఇద్దరూ ఒకరి చేపట్టుకుని ఒకరు వస్తుంటే ఆనందంగా కేరింతలు కొడుతుంటే పద్మ నిస్సహాయంగా చూసింది తన గది గుమ్మంలో పరదా చోటన నిలబడి. శ్రీనివాస్ ఇంటికి రాలేదు. అతను వెళ్ళింది పనిమీద కాదు, క్లబ్బుకు.
వారం రోజులుగా శైలజను గమనిస్తున్న పద్మకు ఓ కొత్త విషయం తెలిసింది. మనశ్శాంతికి డబ్బు కారణం అనుకుంది తాను. అది కాదని అనిపిస్తోంది. తనకేం తక్కువ? పెద్ద మేడ, కావలసినన్ని వసతులు. ఏ రకం కొత్త చీర బజార్లోకొచ్చినా తను కొనేస్తుంది. అత్తింటివి పుట్టింటివి కలిపి బోల్డు నగలున్నాయి. మరెందుకు తాను నిర్మలంగా శైలజలా ఉండలేకపోతోంది? శైలజను చూస్తే ఒక విధమైన అసూయ కలుగుతోంది. ఏదో చదువుతూ ఏదైనా పనుంటే అత్తగారికి సహాయంగా ఉంటుంది. ఆ చొరవ తనలో లేదెందుకు? అసూయ కలుగుతుంది గాని ఆమెలా వ్యాపకం కల్పించుకోవాలని తోచలేదు. గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది. తెల్లవారుజామున ఎప్పుడో కునుకు పడుతుండగా శ్రీనివాస్ తలుపు తట్టాడు. పది నిమిషాలు తలుపు తట్టాక విసుగ్గా లేచి తీసింది. ఒకేసారి పలహారానికి రాలేకపోయారా? ఓహో, ఈరోజు కొత్తగా ఉందేం ధోరణి. ఎన్నాళ్ళు ఊరుకునేది? పెళ్ళైన తర్వాత మనం సరదాగా ఇంట్లో కూర్చునేదెప్పుడు చెప్పండి. మీకు క్లబ్బు, నాకిల్లు, ఇక వెళితే గిళితే సినిమాకు అంది ఏడుపు గొంతుతో. ఆ సమయం చర్చకు అనువైంది కాదని ఇద్దరికీ తెలుసు. పేకాట్లో జేబులు ఖాళీ చేసుకునొచ్చిన శ్రీనివాస్కు కోపంగా ఉంది తనపై. అది ఎలా ప్రకటించుకోవాలో తెలియలేదు. భార్య ప్రశ్నించేసరికి అది ఉవ్వెత్తుగా లేచింది. పద్మ ఇలాంటి పరిస్థితుల్లోనే ఉంది. ఉదయమనగా వెళ్లిన భర్త వేళమీరి రావడం సహించలేకపోయింది. నిదురలేమి కోపాన్ని మరింత అధికం చేసింది. మాటామాటా పెరిగింది. తాను మగవాణ్ణి అనే అహంభావం శ్రీనివాసులో తలెత్తింది. కలవారి అమ్మాయినన్న అహంకారం పద్మను రెచ్చగొట్టింది. ఆఖరిసారిగా అడుగుతున్నాను, నేనిలాగే పేకాడితే ఊరుకుంటావా? అసహనంగా అడిగింది. పేకాడకపోతే ఏట్లో తగలడు అన్నాడు శ్రీనివాస్ విసుగ్గా. అతను బట్టలు మార్చుకుని పడుకున్నాడు. కాసేపు చూసి ఎలాంటి సమాధానం చెప్పాలో తెలియక ఉక్రోషంగా తలుపులు వేసి తను చరచరా కిందకు దిగిపోయింది పద్మ. పద్మ రోజూ పది గంటలకు భోంచేసి బయటకు వెళితే రాత్రి పది గంటలకో పదిన్నరకో ఇల్లు చేరుకుంటుంది. నెల రోజులు సహనంగా ఉన్న గోవిందమ్మ ఆ రోజు ఊరుకోలేకపోయింది. రోజు ఎక్కడికమ్మాయి? చెప్పి తీరాలా? స్నేహితురాలింటికి. ప్రతిరోజు వెళితే ఏమనుకుంటారు? ఏమనుకున్నా నాకేం బాధలేదు. మాకుంటుందమ్మా. నాకు తోచదు. రెండడుగులు వేసింది. శైలజలా నువ్వు ఏదో పని కల్పించుకోవాలమ్మా. మీరు ఆమెకు నాకు పోలిక తీసుకురావద్దు. ఆమెలా గతిలేక కట్టుబట్టలతో భర్త వెంట రాలేదు నేను. విసురుగా వెళ్ళిపోయింది పద్మ. గోవిందమ్మ అప్రభితురాలైనట్టు నిలబడిపోయింది. అమ్మా, రాధిక పిలిచింది. అంది అన్యమనస్కంగా. పెద్దవదిన ఎక్కడికి వెళుతుందో నాకు తెలుసు. ఎక్కడికి వెళుతుందే? హిమాయత్ నగర్లో సరోజినీ గారిని ఒక డాక్టరున్నారమ్మా. వారింట్లో వీళ్ళంతా అంటే వదినలాంటి వాళ్ళంతా పేకాట ఆడతారు. నీకెలా తెలిసే? మా క్లాస్మేట్ అక్క కూడా అక్కడికి వెళుతుంది. పెద్ద క్లబ్బులా ఉంది. ఆడవాళ్ళకి ఇదేం బుద్ధే? మగవారికి మాత్రం ఇది మంచి బుద్ధి అత్తయ్యా? శైలజ అడిగింది. ఏమో, గోవిందమ్మకు వివరాలు తెలియవు. ఆమె దృష్టిలో మగవాడికి ఒక రకమైన విలువలు, స్త్రీలకు మరో రకమైన విలువలుంటాయి.
అత్త ముఖం చూసి ఆ మాట ఎందుకన్నానా అని బాధపడింది శైలజ. ఆమె హృదయంలో పద్మ నాటిపోయిన ముళ్ళు చిన్నగా సలుపుతోంది. అత్తవారింట్లో ఇలాంటి సంఘటనలు ఎదుర్కోవాలనే కాబోలు అమ్మాయిని పంపుతూ ఘనంగా సారిచ్చి పంపుతారు. సమాజంలో జరిగే మార్పులు వేదిక కాగితం వరకే పరిమితమయ్యాయి. అవి అమల్లోకి రావాలంటే తనలాంటి వారి వల్ల ఏమీ జరగదు. ఏ మార్పైనా శ్రీమంతుల వల్లే జరగాలి. ఒక శ్రీమంతుడింట్లో వివాహ సందర్భంలో ఒక పానీయం ఇచ్చి గెస్ట్ కంట్రోల్ యాక్ట్ ఉందంటే అందరూ హర్షిస్తారు. ఆయన నిజాయితీని పొగుడుతారు. అంత గొప్పవాడు చేయగలింది మేం చేస్తే ఏం అనుకుంటారు. బీదవాడు ఏ మార్పు తేబోయినా గతిలేక చేస్తున్నాడని నిందిస్తారు. అది లోకసహజం. ఏంటొదినా అలా నిలబడిపోయావు? ఏం లేదు, ఈరోజు బళ్ళేదా? బడెక్కడికి పోదులే. రాధిక కిలకిలా నవ్వింది. సారీ, బడికి వెళ్ళలేదేం? మాకు ప్రిపరేషన్ హాలిడేస్ వదినా. అలాగా, మరి చదువుకోవేం? చదువుకుంటాలే, క్లాస్ వచ్చినా ఏం లాభం? లాభమెందుకు? ఇక పై చదువులు చదివించరట. ఏ క్లాస్ వచ్చినా ఒకటే. బావుందమ్మా నీ వాదన. పై చదువుల కోసమే క్లాస్ తెచ్చుకోవాలా? మనం ఎంత గ్రహించగలమన్నది ఆలోచించకూడదా? అబ్బా పోవదినా, మా గండుపిల్లి ముఖం ఎంత చదివినా మార్కులు వేయదు. చ, అలా మాట్లాడొద్దు రాధా. గండుపిల్లి ముఖమని తేలిగ్గా అన్నావు. నిన్నెవరైనా విమర్శిస్తే ఊరుకుంటావా అంది. నన్ను విమర్శించి వెక్కిరించే ధైర్యం ఎవరికి? ఇక్కడే పొరపాటు పడుతున్నావు. గండుపిల్లి అని నువ్వంటే ఎవరైనా నిన్ను గొడ్లపిల్లి అనొచ్చు. అంటే ఊరుకుంటానా? ఏం నువ్వండంలేదా? పో అంది. నిజానికి అది రాధిక తప్పు కాదు. ఎదిగి ఎదగని వయసు అది. అప్పుడు పెద్దలు వాస్తవం పిల్లలకు ఎరుకపరచాలి. తమాషాకు అన్నారులే అని ఊరుకుంటే వారు పూర్తిగా అహం పెంచుకుంటారు. తమకు ఏదో హక్కుంది, ప్రతివారికి వంకలు పెట్టడానికి అన్నట్టు ప్రవర్తిస్తారు. వారి విషయంలో నిజాన్ని ఎవరైనా వేలెత్తి చూపినా సహించలేరు. తండ్రికి ఎప్పుడూ మనసులో నమస్కరిస్తుంది శైలజ. ఆయన విపరీతంగా తనను ప్రేమించకపోయినా, తన కోసం డబ్బు సంపాదించి ఇవ్వకపోయినా ప్రపంచపు తీరుతెన్నులు అర్థం చేసుకుని బ్రతికే విధానం బోధించాడు. వదినా, కోపమొచ్చిందా? రాధిక అడిగింది. ఈ చిన్నారి మరదల మీద కోపం? నాకు బయాలజీ చెప్తావా? క్లాసులో చెప్పలేదా? మా ఫ్రెండు స్టార్డస్ట్ తెచ్చింది, చదువుతుండగా పాఠం చెప్పింది టీచర్. గొప్ప పనే, పద. ఇద్దరూ మేడెక్కారు. పైగదిలోనే రాధిక స్టడీ రూమ్ ఉంది. శైలజ పాఠం చెబుతుంటే శ్రద్ధగా ఉంది. టీచర్లంతా వదినలా చెబితే ఎంత బావుండు అనుకుంది. ఇదిగో అమ్మాయి, క్లాసులో కుదురుతుందేమో ఈ పరధ్యాస, ఇక్కడ కుదరదు. సారీ, కొన్ని పదాలిస్తాను, వాటిని విపులీకరించాలి. ఎస్.
తల వంచుకుని పాఠం చెబుతున్న శైలజ మళ్లీ తన విద్యార్థి దశ గుర్తు తెచ్చుకుంటూ దానిలో మునిగిపోయింది. పారాసైట్స్, సెప్రోసైట్స్ తలెత్తింది. ఆ కుర్చీలో రాధికకు బదులుగా సతీష్ కూర్చునున్నాడు. ఆమె మనసు ఆనందంతో గంతులు వేసింది. నెల రోజుల తర్వాత పగలు అతన్ని చూడ్డం అదే మొదటిసారి. అన్నా చెల్లెలు ఎంత నాటకమాడారో అంతకంటే పటిష్టంగా తను ఆడాలి. రాధిక, మరికొన్ని విషయాలు శ్రద్ధగా వినమ్మా. అర్ధరాత్రి వరకు మేలుకోవడం మంచిది కాదు. వండం కాదు, ఆచరించడం నేర్చుకోవాలి. త్రాగడం మన దేశ వాతావరణానికి పడదు. క్లబ్బులు కాలక్షేపం కోసం వెళ్ళి కావలసినంత ఖర్చు నెత్తిన వేసుకోవడానికి దోహదమిచ్చే కేంద్రాలు. ఏయ్, ఇదేం పాఠం? మహాశయ, మరి తమరిదేం నాటకం? నిజం శైలు, నిన్ను చూస్తుంటే ఏమనిపిస్తుందో తెలుసా? చిన్న కుర్రాణ్ణయ్యి నీ దగ్గర పాఠం చెప్పించుకోవాలనిపిస్తోంది. చిలిపిగా నవ్వింది. ఈ టీచర్ గారు పది గుంజిళ్లు తీస్తేగాని శిష్యరికం అంగీకరించరు. ధన్యోస్మి. లేచి గుంజిళ్లు తీయడం మొదలుపెట్టాడు. శిష్య, మీ గురుభక్తికి మెచ్చితిమి. ఏమిచ్చితిరి? చటుక్కున ముంగాళ్లపై లేచి అతని బొగ్గపై ముద్దు పెట్టుకుంది. వదినా, నా శిష్యరికం మెచ్చలేదా? బయట నుండి పకపకా నవ్వుతూ రాధికొచ్చింది. శైలజ ముఖం కుంకుమ వర్ణం దాల్చింది. తనంత అజాగ్రత్తగా ప్రవర్తించింది చిన్నపిల్ల రాధిక ముందు. ఆలోచించలేక వారిద్దరినీ వదిలి గదిలోకి పారిపోయింది. వదిన అలా సిగ్గుపడుతుందేం? ఆ అమ్మాయి అమాయకతకు నవ్వుకున్నాడు సతీష్. నువ్వు కిందకు వెళ్ళు అని తన గదిలోకి వెళ్ళాడు. శైలు, నిజంగా నేను ఆలోచించలేదు సుమా. అర్ధరాత్రి వరకు బయటుంటే నీకు బాధగా ఉంది కదూ. బాధ అని కాదు, మీ బాధ్యత అర్థం చేసుకోగలను. పనుండి తిరిగితే పర్వాలేదు బావగార్లా బాధపడుతూ పద్మ విషయం చెప్పింది శైలజ. Is it? Satish విచారంగా కూర్చున్నాడు. రాధికది చిన్న వయసు, నచ్చజెప్పినా వింటుంది. వాళ్ళిద్దరూ ఆ స్టేజీ దాటిపోయారు. సమస్యలంటే ఇలా ఉంటాయని ఇప్పుడు తెలుస్తోంది శైలు. అతను బూట్లు విప్పుకోసాగాడు. అత్తయ్య కూడా చాలా బాధపడుతున్నారు. ఆమెకింకా బయట విషయాలేం తెలియవు. తాగుడు, జోదం లాంటివే ఈ కీర్తి, కాంక్ష, పదవి వ్యామోహం. మామయ్యతో మాట్లాడి చూడకూడదా? ఆయన ఒకరి మాట వింటాడన్న నమ్మకం లేదు శైలు. మనం ఒకసారి నల్గొండ వెళ్ళి రావాలి. ఒక రిటైర్డ్ టీచర్ మీ బిల్డింగ్లో ఓ నర్సరీ, ట్యూటోరియల్ కాలేజీ పెడతానని రాశాడు. ఆమె ముఖం ఉదాసీనంగా మారిపోయింది. గత స్మృతులు ఆమెను విచలితురాల్ని చేశాయి. చూడు శైలు, గతం మరిచిపోవడంలో ఆనందముంది. ఆప్యాయంగా చేయి నొక్కి వదిలేశాడు. ఒకసారి నేనొస్తాను. అలాగే అన్నాడు. భోజనం చేయడానికి దిగొచ్చారు. సీతాపతికి ఇప్పుడు మిగిలింది ఎమ్మెల్సీ పదవి, మేడ మాత్రమే. అతను శంకరయ్య రాలేదని విసుక్కుంటున్నాడు. పది గంటలు దాటాక నింపాదిగా వచ్చాడు శంకరయ్య. ఏంటయ్యా, నీకు బుద్ధుందా? కౌన్సిల్లో సెషన్స్ జరుగుతున్నాయి. మన జిల్లా కష్టనిష్ఠూరాలు ఓ పట్టిక తయారు చేయాలని చెప్పలేదు?
అయ్యా! సీతాపతికి మండిపోయింది. తన ఎదుటికి రావడానికి జంకే శంకరయ్య కిళ్ళి బొగ్గన పెట్టుకుని మరీ మాట్లాడుతుంటే. మరి ఎందుకింత ఆలస్యమైందయ్యా? నాకు వేరే పనుంది. ఏంటి? వేరే పని ఉందన్నాను కదండి. ఎన్ని గుండెలు! హోంకరించాడు సీతాపతి. శంకరయ్య నిర్లక్ష్యంగా ఫైళ్లు తీసి కూర్చున్నాడు. మొదట నా ప్రశ్నకు జవాబు చెప్పు. ఏంటండి అలా కేకలు వేస్తారు? మూడు నెలలవుతోంది జీతమిచ్చి. మాకు పెళ్ళాం పిల్లలుంటారు. ఏంటి ఇంకా జీతానికి ఆశిస్తున్నావా? మొన్న నీ తమ్ముడికిచ్చిన కాంట్రాక్ట్ ఎలా వచ్చింది? పుణ్యానికేం రాలేదు, పదివేలు గుమ్మరించాను. నోర్ముయ్, పాములపాడు సర్పంచిని అడగవయ్యా, యాభై వేలు ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. శంకరయ్య ముఖం చిట్లించుకుని పని ప్రారంభించాడు. మనిషికి విశ్వాసముండాలయ్యా, విశ్వాసం అరుస్తూ లోపలికొచ్చాడు. కొత్తగా కట్టే ముతకబట్టలు అతనికి చికాకు కలగజేస్తున్నాయి. అతను తన గదిలోకి రాగానే అతని అంతరాత్మ మేలుకొంది. విశ్వాసం అనే పదం ఉచ్చరించడానికి అనర్హుడు అంటూ గోలపెట్టసాగింది. అంతరాత్మను నెట్టివేసే ప్రయత్నం చేస్తుండగా శైలజ కాఫీ కప్పుతో వచ్చింది. నాయర్లేడు. అతని వాళ్ళెవరికో సుస్థి చేసిందట, కేరళ వెళ్ళాడు. మీ అత్త గోవిందలేదా? ఆమె గుడికి వెళ్ళింది అంది. అతను ఆమె వంక చూడ్డం ఇష్టం లేనట్టు ముఖం పెట్టి కాఫీ అందుకున్నాడు. ఇదిగో మావయ్య, మా ఇంటిపై వచ్చే అద్దె. ఓ ప్యాకెట్ బల్ల మీద పెట్టింది. నాకెందుకు? నాకు మాత్రం ఎందుకు? అన్నీ చూసుకునేవారు మీరున్నారు అంది. ఆమెతో తర్కించదలుచుకోలేదు. ఆమెను చూడగానే శ్రీనాథ్ గుర్తుకొస్తాడు. సూటిగా మాట్లాడలేడు. ఈ గోవిందకు బుద్ధి లేదు అనుకున్నాడు. అతనికిప్పుడు డబ్బు చాలా అవసరం. డ్రైవర్కు జీతం ఇవ్వలేదు. వెంటనే శైలజ పెట్టిన డబ్బు తీసుకుని డ్రైవర్ను పిలిచి జీతం ఇచ్చాడు. ఇంకా డబ్బు కావాలి. అతనికొక్కటే ధైర్యంగా ఉంది. కొడుకులిద్దరూ రెండు రకాల పరిశ్రమలు నెలకొల్పారు. నేరుగా సతీష్ను అడగలేడు. అతను పెళ్లి చేసుకుని వచ్చింది మొదలు అతనితో మాట్లాడడమే దాదాపు మానేశాడు సీతాపతి. శ్రీనివాస్ ఎకరం స్థలంలో మొజాయిక్ ఫ్లాట్స్ తయారు చేసే పరిశ్రమ పెట్టాడు. తండ్రి నిఘా ఉంచినంతవరకు జాగ్రత్తగానే పనిచేశాడు. దానిలోని లాభనష్టాలను గురించి అడగలేదు. బ్యాంకు నుండి తెచ్చిన అప్పు తీర్చాక కదా మనకు మిగిలేది అనుకున్నాడు. శ్రీనివాస్కు లాభమే కనిపించింది గాని బ్యాంకు అప్పు తీర్చాలన్న ధ్యాస లేకపోయింది. వచ్చిన డబ్బుతో క్లబ్బుల చుట్టూ తిరగడం, భార్య అడిగినంత ఇవ్వడం దినచర్యగా మారింది.